Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కోటి రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో
ఈ ఫోన్ ఎవరిది లడ్డు?
పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కమ్యూనిటీ హాల్సు, మహిళా భవనాలు, అంగన్వాడీ బిల్డింగ్సు, ఈరోజు జవహర్ నగర్, అలాగే బందం కొమ్ము, భవానీపూర్, అమీన్పూర్లో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
కిందకిది
కోకాకోలా వారి సహాయ సహకారాలతో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ 8 లక్షలు, మొత్తము ఇంచుమించు కోటి రూపాయలతోటి ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
ఫోన్ వస్తుంది. ఏం కాదు, ఏం కాదు, ఫోన్ వస్తుంది.
ఇది పూర్తిగా ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అవసరాల కోసం దీన్ని పూర్తిగా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సమస్యలని సేకరించి సమస్యలను పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం.
ఫేస్ వస్తలే. కిందికి కింద.
స్థానిక మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు, వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, స్థానిక కౌన్సిలర్లు అందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వామ్యం.